ఏమండి?
ఏంటి?
బాబు దగ్గరికి వెళ్దామండి, బాబుని చూడాలని ఉంది.
ఎప్పుడు వెళ్దాం అంటావు?
మీ ఇష్టం అండి.
సాయంత్రం వెళ్దామా? సర్దేసా, పెద్ద బ్యాగులో సర్దేసా, 4 రోజులు ఉండేటట్టు.
సరే అండి.
బాబుని చూడాలి, బాబుని చూడాలి.
కూర్చో నానా, రా కూర్చో.
అరే ప్రసాదు,
ఆ నానా.
కాఫీ సంగతి ఏంట్రా?
అమ్మా నువ్వు పెట్టమ్మా.
మీ ఇంటికి వచ్చి నేను పెట్టడం ఏంట్రా, మీ ఆమెను పెట్టమనేదానికి?
అది కాదమ్మా, తను కొంచెం 9ంటికి లేస్తుంది కదా, అందుకని చెప్పి నువ్వు పెట్టుకో అమ్మా, నాకు కూడా నిద్ర వస్తుంది.
ఏంటండి, మన ఇంట్లోనూ నేను చేయాలి, ఇక్కడ నేనే చేయాలి.
అది నీ అదృష్టం.
నేను ఫస్టే వద్దన్నాను, ఉద్యోగం చేసే కోడలు వద్దండి, ఆ పిల్ల సరిగ్గా చేయదు.
మరి నీ కొడుకు కావాలని చేసుకున్నాడుగా, నాకు డబ్బులు కావాలని.
జాబ్ చేసేవాళ్ళు చేయరండి.
నువ్వు నన్ను అంటాగా నీ కొడుకు ఒక మాట అనవే.
ఎప్పుడు ఎలాగ చేయాలంటే నాకు మటుకు ఓపిక ఉండాలి కండి.
అవును, ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ?
ఎన్ని రోజులు కోడల దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా సుఖపడాలి కండి.
సుఖపడాలంటే అమ్మాయి లేవలేదు, మరి లేచిన తర్వాత మాట్లాడుకో. వంట మనిషిని పెడుతుంది, నువ్వు చేయలేనంటే ఊరుకుంటుంది ఏంది? వంట మనిషిని పెడుతుంది. నీ మనకు కాఫీలు భోజనాలు కావాలి కానీ కోడలు చేసి పెట్టాలంటే ఎట్లా? అమ్మాయి సాఫ్ట్వేరు, రాత్రి 12 వరకు డ్యూటీ ఉంటుంది. నువ్వు మారాలి, అడ్జస్ట్ కావాలి. ఓ కాఫీ తీసుకురా.
ఎప్పుడు నాకే చెబుతారండి, నాకేం రెస్ట్ లేకుండా.
మనం చదువుకున్నా ఉద్యోగం చేయాలి. కోడలు ఉంటుంది, ఆ అమ్మాయి పాపం చదువుతుంది, ఉద్యోగం చేస్తుంది.
హాయ్ మామయ్య.
ఏమా బాగున్నావా?
బాగున్నా మామయ్య.
నేను ఆఫీస్ లేదే
ఉంది మామయ్య.
అంటే చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ కదా,
మాకు అలా లేదు.
ఆఫీస్ కదా.
వెళ్ళాలి, 9ంటికి వెళ్ళాలి మామయ్య.
ఎన్నింటికి వెళ్ళాలమ్మా? 9ంటికి వెళ్ళాలి. సరే, నేను ఎప్పుడు రిటర్న్ ఎప్పుడు?
5 అవుతుంది మామయ్య. ఏంటత్తమ్మా కింద కూర్చున్నావా?
ఈ మగవాళ్ళ ముందు పైన కూర్చోమమ్మా.
సరే, నీ ఇష్టం.
ఏదో నా పాప కదా. సరే నువ్వుగా నువ్వు సాయం ఉపయోగం.
సరే సరే.
ఏంది అబ్బాయి రాలేదు ఇంకా?
నాకు నచ్చలేదండి.
నేను వస్తలేదు.
అమ్మాయి మీ ముందు కుర్చీలో కూర్చోవటం నచ్చలేదు.
అందులో తప్పే ఉంది. అలా కాదు, నువ్వు మన పెళ్ళైన కొత్తల్లో మామగారి ముందు అత్తగారి ముందు కూర్చోలేదని చెప్పి ఇప్పుడు పిల్లలతో కంపేర్ చేస్తే ఎట్లా? ఇప్పుడు నీ వయసు 50 సంవత్సరాలు, అమ్మాయికి 25-30 సంవత్సరాలు ఉంటాయి. ఆ ఏజ్ గ్యాప్ ఉంది కదా జనరేషను, నువ్వు అర్థం చేసుకోవాలి. సరే కానీ పోయి మధ్య తీసుకో. నువ్వు ఎప్పుడు ఇంత ఎందుకు నా మనసును అర్థం చేసుకోవు? వాళ్ళు నచ్చలేదు వీళ్ళు నచ్చలేదు అంటే పో మధ్య తీసుకురా.
మీరు ఎప్పుడూ ఇంతేనండి.
అందుకే చదువుకోవాలని చెప్పింది. చదువుకో, ఐదో తరగతి అయితే వరకే.
మనోజ్ రావట్లేదా ఆఫీస్కి? టైం అవుతుంది.
టైం అయింది, వస్తాను, ఆఫీస్కి వస్తాను. ఒక్క 5 minutes ఫ్రెండ్కి మెసేజ్ పెట్టాలి.
అర్థం కావట్లే, టైం అవుతుంది మనోజ్.
సరే గీత, వెళ్దాం కదా. పద వెళ్దాం. అమ్మా ఆఫీస్కి వెళ్ళొస్తాను.
అత్తమ్మ వెళ్ళొస్తాను.
నా కొడుకు వచ్చి ఎల్లిపోతున్నాడు, జీవితం అట్ట ఎక్కుతాడో ఏమో. వెళ్ళిపోదామండి,
ఎక్కడికి పోయి
మన ఇంటికి వెళ్ళిపోదామండి.
ఏమైంది?
మన అబ్బాయిని మరి మన ముందే నువ్వు అంటుందండి, నాకు నచ్చలేదు.
నువ్వంటే తప్పేముంది? అంటే నువ్వంటే ఎప్పుడు మీరు మీరు అని పిలుస్తావు కదా.
నే
ఇప్పుడు ఏంటంటే నీకు ఒక విషయం చెప్తున్నా. ఇప్పుడు నువ్వు దేవుడిని అని పిలుస్తావు, నువ్వు అంటావా, నువ్వు రాయా నన్ను రక్షించాయా అంటావా?
ఆ,
అంటే అమ్మాయి కూడా తన భర్తని అంటే మన అబ్బాయిని దేవుళ్ళ చూసుకుంటున్నది. అలా ఎందుకు ఆలోచిస్తావు? అంటే ఇప్పుడు నువ్వేమనుకుంటావు, నువ్వు అని పిలుస్తున్నది, లేదా పేరు పెట్టి పిలుస్తున్నది, మనోజ్ అని పిలుస్తున్నది, ఇలా భావిస్తావు కదా.
ఉమ్.
నేనే ఆలోచిస్తా, మనం దేవుణ్ణి ఎట్లా పిలుస్తాం? రామయ్య రావయ్య నువ్వు రావయ్య నువ్వు అను. దేవుణ్ణి ఎప్పుడైనా మీరు అంటారా? అంటారు కదా. అంటే ఏంటంటే మన కోడలు మన అబ్బాయిని దేవుళ్ళగా చూస్తున్నది, ప్రత్యక్ష దైవంలాగా. అలా ఆలోచించుకుంటే డెవలప్ అవుతుంది. నువ్వు ఎప్పుడు ఇంతే, ఎన్నిసార్లు చెప్పినా కూడా నెగిటివ్ ఫీలింగ్ వదిలిపెట్టేసి అంతా మంచిగా చదువుకో. కాఫీ తీసుకురా, నేను ఊరు వెళ్ళాలి. ఇదేం కనపడట్లేదు ఏందో.
చెప్పు దీప.
ఏమీ లేదు మనోజ్, మీ అమ్మగారు మీ నాన్నగారు ఇంకెన్ని రోజులు ఉంటారు?
ఏవో దీప, నాకు కూడా తెలియదు కదా ఎన్ని రోజులు ఉంటారో.
ఎందుకు అడుగుతున్నానంటే అంకుల్ అయితే అడ్జస్ట్ అయిపోతున్నారు, ఆంటీ అడ్జస్ట్ అయిపోవడం కష్టంగా ఉంది.
అమ్మ పాతకాలపు మనుషులే దీప. అయినా ఆ సంగతి వదిలేసే, మనము ఫ్లాట్ కొందామా ఇల్లా కొందామా?
3 మంత్స్ తర్వాత నా ప్యాకేజ్ పెరుగుతుంది, అప్పుడు ఆలోచించు.
సరే దీప. మరి
అరే మనోజ్, టైం 10 అవుతుందయ్యా. మనోజ్, భోజనానికి రాండి అయ్యా, టైం 10 అయింది.
దీప, భోజనానికి వెళ్దామా?
నాకు ఆకలిగా లేదు మనోజ్, ఒక గంట ఆగి వెళ్దాం.
సరేలే అమ్మా, ఒక గంట ఆగాక వస్తాంలే అమ్మా.
మీకు ఆకలి లేకపోతే మాకుంటది కదా ఆకలి.
మనోజ్.
చెప్పు.
మనోజ్, మీ అమ్మ నాన్న ఎప్పుడు వెళ్తారు?
దీప. అది నేను కనుక్కుంటాను కానీ మరి చాలా టైం అయింది, మరి మనం భోజనానికి వెళ్దాం. జాగ్రత్త దీప.
ఏమండి,
ఇవాళ జరిగింది
మనం ఇప్పుడు కింద ఉన్నా కూడా వాళ్ళు పైకి వెళ్ళి మాట్లాడుకుంటున్నారండి.
అంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకోకూడదా? అంటే మనకు మనం మన టైంలో ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు నువ్వేం చేసేదానివి? మా అమ్మతోనో లేకపోతే మా వదినతోనో ఎవరితో మాట్లాడుకునేది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయింది. న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటే ఇద్దరే ఉంటారు కదా, మరి వాళ్ళు మాట్లాడుకుంటే ఎట్లా మాట్లాడి ఉంటారు? ఇప్పుడు నువ్వు ఒక అంటే అర్థం చేసుకో. అప్పుడు 10 మంది ఉండేవాళ్ళు ఇంట్లో, నువ్వు ఒకరితో మాట్లాడేదాన్ని, నేను ఒకరితో మాట్లాడేవాడిని. ఇప్పుడు వాళ్ళిద్దరే ఉన్నప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా ఎవరితో మాట్లాడతారు? నువ్వు ఎప్పుడు డెవలప్ అవుతావు, ఎప్పుడు అర్థం చేసుకుంటావు పిల్లల్ని? తరాలు తరాలు మారినప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ బయలుదేరుదాం.
ఏంటి మనోజ్, డల్గా ఉన్నా?
నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక చెప్తాను.
చెప్పు మనోజ్, ఏమైంది మనోజ్?
వారం రోజుల్లో నేను కొత్త జాబ్ వెతుక్కోవాలి దీపా.
దిగులు పడకు మనోజ్, ఇవి మనకు కామన్. ఈ జాబ్ పోతే ఇంకో జాబ్ ఎత్తుకుందాం.
అది కాదు దీపా, నెక్స్ట్ మంత్ నుంచి నాకు ఇన్కమ్ ఉండదు. ఏ ఖర్చులు మనం తగ్గించుకోలేము ఇంట్లోకి. విన్నావా? ఏం చేయాలో నాకు అస్సలు పాలుపోవటం లేదు. ఈ జాబ్ లేకపోవటం వల్ల నాకు అసలు ఏం చేయాలి, ఎలాగా ఇల్లుని మెయింటైన్ చేసుకెళ్ళాలి, నాకేమీ అర్థం కావట్లేదు. నేను సతమతం అయిపోతున్నాను.
అందుకేనేమో దేవుడు నా ప్యాకేజీ పెంచాడు. దిగులు పడకు.
నేను కూడా ఏదో ఒక జాబ్ ట్రై చేస్తాను దీపా. నువ్వు ఒక్కదానివే కష్టపడతా ఉంటే నేను అలా ఉండలేను, చూస్తూ ఉండలేను. నా మనసు కూడా బాధగా ఉంటుంది దీపా.
అది కాదు మనోజ్, నీకున్న చదువుకి నీ టాలెంట్కి మంచి జాబ్ వస్తుంది.
నువ్వు నాకు ధైర్యాన్ని ఇస్తున్నావు దీపా. నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. విన్నావా? నువ్వు ఇచ్చే ఈ మోరల్ సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్తాను. మనకు అన్నిటికీ దేవుడు ఉన్నాడు.
ఏమండి,
ఏంటి?
అమ్మాయి చాలా మంచిదండి.
అమ్మ మంచిది అంటావు, ఇంతవరకేమో వెళ్ళిపోదాము, అమ్మాయి మంచిది కాదన్నావు, ఏమైందండి?
అమ్మాయి మంచిదండి. పాపం జాబ్ పోయిందని అబ్బాయిని చాలా ధైర్యం చెబుతున్నాడు.
ఎవరికి జాబ్ పోయింది? ఎందుకు కంగారు పడతావు? ఎవరికి జాబ్ పోయింది? ఏంటి విషయం చెప్పు.
అబ్బాయికండి.
అబ్బాయి జాబ్ పోయిందా? అయితే
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే విన్నానండి. మన అబ్బాయి చాలా ధైర్యంగా చెబుతుంది, మంచి పిల్లండి, నేనేమో అనుకున్నాను.
మా అబ్బాయికి ధైర్యం చెప్పింది అంటావు. ధైర్యం చెప్తున్నది.
చెప్తుంది.
నువ్వు విన్నావు.
మంచి విన్నాను.
సో నేను అదే కదా చెప్పేది, ఎవరి గురించి తొందరపడకూడదని. ఇప్పుడు కూడా ఏంటంటే, ఇప్పుడు నాకు ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వు సేవ చేసావు కదా, నీకు చదువులేదు కాబట్టి నాకు సంపాదించి పెట్టలేకపోయావు. ఇప్పుడు అమ్మాయికి ఏంటి సంపాదిస్తుంది, వాళ్ళకి ఆర్థికంగా సహాయపడుతున్నది. భార్యాభర్తల మధ్య ప్రేమ అన్నది ఎప్పటికీ తగ్గదు, అర్థమైందా? మన తరంలోనూ ఉంటుంది, ఇప్పటి తరంలో కూడా భార్యాభర్తల మధ్య ప్రేమ అదే విధంగా ఉంది. కానీ వాళ్ళు వ్యవహరించే తీరులో తేడా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఈ సాఫ్ట్వేర్ లేదు కదా. మనం మామూలుగా నేను 10ంటికి వెళ్ళి 5ంటికి వచ్చేవాడిని, నువ్వు మా సిస్టమేటిక్గా మనకు ఉండేది. ఇప్పుడు పిల్ల అట్లా కాదు కదా, పిల్లాడు రాత్రి కూడా డ్యూటీ చేసి వస్తున్నారు. మరి వాళ్ళ అలవాట్లు, వాళ్ళ తిండి వ్యవహారాలు అదిగా ఉంటాయి. అర్థమైందా? సో మన కోడలు బంగారమే కదా.
బంగారమేనండి, ఏమో అనుకున్నా కానీ బంగారం.
ఇప్పుడు ఏమంటావు, ఇక్కడే ఉండిపోదామంటావు, మన ఊరు వెళ్ళిపోదాం అంటావా?
వెళ్ళిపోదామండి, ఎన్ని రోజులు అని ఉంటాం, మన ఇంటికి వెళ్ళిపోదాం.
అంతేలే, ఎందుకంటే మనం అడ్జస్ట్ కావటం కూడా కష్టం అవుతుంది. కోడలు మంచిదే కానీ మనం ఎక్కువ రోజులు ఉండటం బాగుండదు. మన అలవాట్లు వేరు, మన అభిరుచులు వేరు. మనం ఉదయం లేస్తాము, రాత్రి చంద్రం పడుకుంటాం కదా, వాళ్ళకి కుదరదు. ఎన్ని రోజులు పోయి నేను ఇబ్బంది పడతాం. సర్లే వెళ్ళిపోకుండా.
సర్లే వెళ్ళిపోదామండి.